జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో కిడ్నాప్కు గురైన ఇరవై నెలల బాలుల్ని ఏడు గంటల్లోపు నల్గొండ పోలీసులు ఛేదించారు సురక్షితంగా కాపాడి తల్లిదండ్రులకు అప్పగించారు మంగళవారం మధ్యాహ్నం నల్గొండ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై నెలల బాలుడు కిడ్నాప్ కు గురైన ఘటనను పోలీసులు ఛాలెంజ్గా తీసుకున్నారు కేసును ఏడు గంటల్లోపు ఛేదించారు కేసు వివరాలను బుధవారం డీఎస్పీ శివరాం రెడ్డి మీడియాకు వివరించారు కిడ్నాప్ కేసుకు సంబంధించి ఆసుపత్రి సీసీటీవీ కెమెరాలు పరిశీలించి ఆర్టీసీ బస్టాండ్లో విచారణ జరిపి పోలీసులు సమాచారం సేకరించారు సాంకేతిక పరిజ్ఞానంతో నేరస్తుల్ని గుర్తించి బాలు ఏడు గంటల్లోపు కనిపెట్టి తల్లిదండ్రులకు అప్పగించారు మిర్యాలగూడెం మండలం తుంగపాడు గ్రామానికి చెందిన భైరం అంజుబాబు భాగ్యలక్ష్మి దంపతులకు సుమారు ఇరవై నెలల వయసులు గల సోమేశ్వర కుమార్ అనే కొడుకు ఉన్నాడు ప్రస్తుతం భాగ్యలక్ష్మి గర్భవతిగా ఉంది ఆమెకు ఆరోగ్యం బాగా లేకపోవడంతో ఆమె భర్త కుమారుడు వారి పక్కింటిలో ఉండే పార్వతమ్మతో కలిసి నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి ఆసుపత్రిలోని లేబర్ వార్డులో చేరారు అప్పటి నుండి ఆమె బాగోగులు ఆమెతో వచ్చిన కుంచం పార్వతమ్మ చూస్తుంది ఈ క్రమంలో గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉన్న ప్రసూతి విభాగం ముందు బాలుని మంగళవారం వారితో వచ్చిన పార్వతమ్మ చెట్టు కింద కూర్చొని బాలునితో కలిసి ఉండగా అక్కడే ఉన్న ఇద్దరు గుర్తు తెలియని మహిళలు వారితో మాటలు కలిపి మోసపూరితంగా పరిచయం పెంచుకొని బాలుణ్ణి ఆడిస్తున్నట్లు నటిస్తూ నమ్మించి ఈలోపు పార్వతమ్మ భోజనానికి వెళ్లడంతో అదే అదనుగా భావించిన మహిళలు బాలుణ్ణి కిడ్నాప్ చేసుకుని పారిపోయారు దీంతో బాధితులు నల్గొండ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో బాలుని కుటుంబంతో పాటు వచ్చిన కుంచం పార్వతమ్మ ఫిర్యాదు చేయగా కిడ్నాప్ కేసు నమోదు చేసుకుని నాలుగు టీములుగా ఏర్పాటు చేసి ఏడు గంటలలోనే నేరస్తురాళ్లను గుండాల మండలము పెద్దపడిశాల గ్రామంలో పట్టుబడి చేసి బాలు ని సురక్షితంగా రక్షించి బాధిత కుటుంబానికి అందజేశారు ఈ కేసులో నల్గొండ డిఎస్పీ కె శివరాం రెడ్డి ఆధ్వర్యంలో ఏడు గంటల్లో చేరించిన పోలీస్ సిబ్బంది టూ టౌన్ సిఐ ఎస్ రాఘవరావు నార్కడ్పల్లి సిఐ నాగరాజు నల్గొండ టూ టౌన్ ఎస్ఐ సైదులు ఎస్ఐ యు సతీష్ తో పాటు భువనగిరి పట్టణ సిఐ రమేష్ హెడ్ కానిస్టేబుల్ రాజు కానిస్టేబుల్ సాగర్ల శంకర్ లావూరి బాలకోటి జానకిరామ్ తిరుమలేష్లను ఎస్పీ శరచంద్ర పవార్ అభినందించారు నిన్నటి రోజు నల్లగొండ పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఇరవై నెలల బాలుడు అంటే దాదాపు టూ ఇయర్స్ ట్వంటీ మంత్స్ బాలుడు కిడ్నాప్ గురి అయ్యండి అన్న సమాచారము రాగా వెంటనే మన జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపిఎస్ఆర్ గారు వెంటనే నాకు మరియు మా సిబ్బంది స్టాఫ్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది నాలుగు బృందాలుగా ఏర్పాటు చేయడం జరిగింది నల్లగొండ టూ టౌన్ సిఐ రాఘారావు గారు మరియు అదేవిధంగా నాకుడిపల్లి సిఐ నాగరాజు మరియు పూటవణ ఎస్ఐలు సైదులు ఎస్హెచ్ఓ సైదులు మరియు సతీష్ మరియు సిబ్బంది అందరినీ కూడా నాలుగు బృందాలు ఏర్పాటు చేసి వెంటనే ఆదేశాలు ఇవ్వడము అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాల్లో సర్చింగ్ అండ్ చెకింగ్ వెహికల్ చెకింగ్ మరియు అదేవిధంగా వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలను వెరిఫై చేసి వితిన్ సెవెన్ అవర్స్లో వీళ్ళను నేరస్తులు ఏ వన్ నైన్టీ ఏ టూ ఎవరైతే ఉన్నారు నారాయణదాస్ కరుణ అదేవిధంగా జంతిక సుఖం అనే ఇద్దరు మహిళలను వితిన్ సెవెన్ అవర్స్లో పెద్ద పడిశాల గ్రామము గూండాల మండలము యాదాద్రి భువనగిరి జిల్లాలో పట్టుబడి చేసి నేను నైట్ తీసుకొని రావడం జరిగింది తీసుకొని వచ్చి ఈరోజు మేము ఆధారపడిస్తున్నాము దీనికి కేసు వివరాల్లోకి వెళితే ఇక్కడ మన తుంగపాడు గ్రామం మిడియారగూడ మండలానికి చెందినటువంటి బైరం అంజుబాబు మరియు భాగ్యలక్ష్మి దంపతులకు ఇరవై నెలల బాలుడు ఉన్నాడు అతడు సోమేశ్వర్ కుమార్ అబ్బాయి పేరు తల్లి ఇప్పుడు భాగ్యలక్ష్మి వచ్చేసి అగైన్ గర్భవతి ఆమె ఎయిత్ ఎయిత్ మంత్తో ప్రెగ్నెన్సీతో ఉన్నది వాళ్ళు మిడియాలో కూడా హాస్పిటల్లో చూపించుకుంటే ఇక్కడ రిఫర్ చేశారు నాడు ఎయిత్ రోజు రెఫర్ చేస్తే ఆమెకు ప్లేట్లెట్స్ తక్కువ ఉందని తీసుకొని వచ్చి ఇక్కడ అడ్మిట్ చేయడం జరిగింది ఆమెతో పాటు వాళ్ళ ఇంటికి పక్కనే ఉన్నటువంటి పార్వతంలో కూడా తీసుకొని వచ్చారు తీసుకొని వచ్చి ఈమెకు అటెండెంట్గా ఉంటుందామే భర్త వచ్చేసి బైరం అంజుబాబు నిన్న ఆటో నడుపుకొని భక్తు అడిగితను అతన్ని కూడా గడవట్లేదని ఆటో తీసుకొని వచ్చి ఇక్కడే హాస్పిటల్లో పెట్టి ఇక్కడే నల్గొండలో ఆటో తిప్పుకొని కొద్దిగా సంపాదించుకుందామని ఆలోచనతో వచ్చాడు ఆ క్రమంలో అతను అక్కడ పోవడము ఆటో తీసుకొని రావడము వీళ్ళిద్దరూ పార్వతమ్మ ఈ బాలని తల్లి భాగ్యలక్ష్మి ఇద్దరు హాస్పిటల్ వార్డు నుంచి బయటకు వచ్చి వచ్చి అక్కడ బాబుతోని ఎత్తుకొని ఉండగా ఈ నేరస్తులైనటువంటి నారాయణదాస్ శరణ యవన్ అదేవిధంగా జంటిక సుక్కమ్మ వీళ్ళిద్దరూ వీళ్ళతోని మాటలు కలిపి ఆ పిల్లడికి ఒక ఐస్ క్రీమ్ ఇప్పించి ఆ టైం అప్పుడు దాదాపు రెండు అవుతుంది ఆడిపిస్తున్న క్రమంలో వాళ్ళిద్దరు కూడా భోజనం తింటే మీరు మేము బాబుని చూస్తామని చెప్పి ఆ మాయా చెప్పి వాళ్ళకు వాళ్ళ భాగ్యలక్ష్మిని తల్లిని మరియు అటెండెంట్ పార్వతమ్మని ఇద్దరిని వాళ్ళు భోజనానికి హాస్పిటల్ లోపలికి వెళ్ళారు వెళ్ళిన క్రమంలో మళ్ళీ తిరిగి వచ్చే వచ్చేసరికి వీళ్ళిద్దరు ఆ బాలుని తీసుకొని ఆటోలో పోవడం జరిగింది కిడ్నాప్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది అక్కడి నుంచి వీళ్ళు వీళ్ళిద్దరు కూడా నారాయణ సరుణ ఏవన్నీ వచ్చేసి వీళ్ళిద్దరు కూడా దమ్మాయి కూడా హైదరాబాద్లో ఉంటారు హైదరాబాద్లో ఉంటారు ఇంటి పక్క పక్క వెళ్ళే ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చిందని వీళ్ళని తీసుకొని పట్టుబడి చేసి తీసుకొని విచారిస్తే నారాయణ సరుణకు ఒక కొడుకు ఒక కూతురు ఉంటారు వన్ ఇయర్ క్రితము ఈమె ఏ వన్కు వాళ్ళ కొడుకు చనిపోవడం జరుగుతుంది ఆత్మహత్య చేసుకుంటాడు చేసుకుంటాడు దాన్ని బట్టి ఆమె ఓ పిల్లలంటే అంటే ప్రేమ నాకు పిల్లలు లేరని బాధపడుతున్న క్రమంలో ఈ జంతిక సుత్తం మా ఏ టూ ఏ వచ్చేసి ప్రాపర్ వచ్చేసి నేటివ్ విలేజ్ వల్ల కూడా మన నగరిక నగరికల టౌన్ అయితే ఈమె చెప్తుంది అరే హోదా నీకు మీకు పిల్లలు కావాలంటే ఏమైనా చూద్దాం మనము నల్లగొండ నేటివ్ ప్లేస్ కదా బస్ బస్టాండ్లలో కానీ లేకపోతే ఎక్కడన్నా కానీ హాస్పిటల్లో కానీ చాలామంది చిన్నపిల్లలు తీసుకొని వస్తారు ఆ టైంలో మనం ఏమైనా ఉంటే మనం తీసుకొచ్చి చదువుకుందామని చెప్పేసి ఆమె తీసుకొని రావడం జరుగుతుంది నిన్న పొద్దున బయలుదేరి బాగా వచ్చి ఇక్కడ బస్ స్టాండ్ హాస్పిటల్ వ్యక్తుగా ఇక్కడ పిల్లలతో వీళ్ళిద్దరూ వీళ్ళు అమాయకంగా కనిపించి పిల్లలతో బాబుతో ఉండగా అతనికి వాళ్ళని లోపలికి పంపించి భోజనాలు కానీ లోపలికి పంపించి మా మాటలు చెప్పి ఈ అబ్బాయిని ఐస్ క్రీమ్ తినబెడుతూ ఆటో ఎక్కి ఆటో నుంచి అక్కడి నుంచి బస్ స్టాండ్కి వచ్చి బస్ స్టాండ్ నుంచి నేరుగా భువనగిరి వెళ్ళడము భువనగిరి నుంచి అక్కడ నుంచి బూండాల పెద్ద పడిశాల గ్రామం వాళ్ళ అక్క ఇంటికి ఏవన్న అక్క ఇంటికి వెళ్తారు తల్లి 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 తల్లిగారింటికి వెళ్తారు నారాయణ గారు ఏవన్నీ చదువు వాళ్ళ గారింటికి వెళ్ళి అక్కడ వాళ్ళిద్దరు బాబుతో పాటు ఉండగా ఏవన్నీ ఏ బాబుతో పాటు ఉండగా మన యొక్క నార్గంపల్లి సిఐ గారు మరియు ఫోటోనిస్తాయి సైజులు మా టీమ్స్ అన్నీ కూడా అక్కడికి వెళ్ళి నైటే పట్టుకొని రావడం జరిగింది ఈ కేసులో మా ఈ సిబ్బంది ఎవరైతున్నారో ఇద్దరు సిఐలు ఇద్దరు ఎస్ఐలు గత నాలుగు మందాలు మరి ఇక్కడ ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి మా సిబ్బంది అందరూ కూడా హెడ్ కానిస్టేబుల్ రాజు మరియు సాగర్ శంకర్ బాలకోటి మరియు జానకిరం తిరుమలేష్ వీళ్ళందరినీ కూడా అదేవిధంగా ఈ కేసులో మనకు యాదాద్రి మూడవ చెందిన భువనగిరి టౌన్ ఎస్హెచ్ఓ రమేష్ సిఐ గారు ఆయన కూడా మనకు అక్కడ సహకరించారు వీళ్ళందరినీ కూడా మన జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరిగింది ఇన్ సెవెన్ ఇయర్స్లో కేసును రిటర్న్ చేసినందుకు అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ మరియు అదేవిధంగా రివార్డు కూడా ప్రపోజలు